ఆదోని పట్టణంలో రెండవ వార్డు సచివాలయంలో ఐసీడీఎస్ అధికారులు మరియు మహిళా పోలీస్ ఆధ్వర్యంలో బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం అనే కార్యక్రమంలో భాగంగా అవగాహన కార్యక్రమం నిర్వహించిన అనంతరం ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా రెండో వార్డు కౌన్సిలర్ సురేష్ మాట్లాడుతూ ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషదాయకమని, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా అనేక విషయాలు తల్లిదండ్రులకు తెలియజేయవచ్చని అన్నారు. భారతీయుడైన నేను ఈరోజు అన్ని విధాలా వ్యక్తిగతంగాను కలిసికట్టుగాను లింగ వివక్షతను మరియు గర్భస్థ లింగ నిర్ధారణ పద్ధతులను వ్యతిరేకిస్తూ బాలికల మనుగడకు ఎదురయ్యే ఎటువంటి ఆటంకములనైనను నిరోధించుటకు, బాల్య వివాహాలను నిరోధించుటకు నా శాయశక్తులా ప్రయత్నిస్తానని హృదయపూర్వకంగా ప్రతిజ్ఞ చేయుచున్నాను అని వచ్చినటువంటి తల్లిదండ్రులతోనూ మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరితోనూ ప్రతిజ్ఞ చేయించారు.
బలంగా ఉండాలని, వాళ్ళు మానసికంగా బాగా ఎదగాలని,
ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఏవి సురేష్, టీడీపీ నాయకులు మాజీ కౌన్సిలర్ తిమ్మప్ప, జనసేన నాయకులు వీరేష్, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, జీవేశ్వర పాఠశాల ప్రధానోపాధ్యాయులు సంగీత, ఐసిడిఎస్ సూపర్వైజర్ సావిత్రి, రాగిణి, వసంత, మహాదేవి, మహాదేవి పిల్లల తల్లిదండ్రులు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బలంగా ఉండాలని, వాళ్ళు మానసికంగా బాగా ఎదగాలని ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ గవర్నమెంట్ ఆ రకంగా ప్రోత్సహిస్తున్నది. ఈరోజు కిషోర్ వికాస్ అన్న ప్రోగ్రాం పథకం ప్రధానమంత్రి మోదీ గారు అధ్యక్షతన జరుగుతున్నది ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద. ఈరోజు అట్లాంటి ప్రోగ్రాంని మనం తీసుకొని కూడా ముఖ్యంగా ఇక్కడ ఉండే చంద్రబాబు నాయుడు సీఎం గారు కానీ ముఖ్యంగా ఈరోజు ఏమంటున్నారంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల పిల్లలకు మనము చేయరాదని అడుగు అంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి, వాళ్ళు మీరు ఎప్పుడైనా పద్దెనిమిది ఏళ్ళ వయసు పిల్లలకు మీరు చేసినారంటే మీరు బాగా చూడండి. మీరు కానుకలు కష్టం కావడము మీరు పక్కన చూసుంటారు. మీరు ప్రతి ఒక్క ఇంటి పక్కన ఏమ్మా ఇట్లా అయింది, కష్టకానుపు అయింది, ఇట్లా ఇట్లా అని. ఆ పద్దెనిమిది ఏళ్ళ లోపల చేసినామంటే ఆటోమేటిక్గా వాళ్ళకి కానుక కాదు, వాళ్ళకి ఆ శరీరం ఎదుగుదల కూడా వాళ్ళకు ఉండదు, సహకరించండి. ఆ ఎదుగుదల ఉంటేనే పద్దెనిమిది ఏళ్ళు అయినప్పుడు వాళ్ళ శరీరం ఎదుగుదల వస్తుంది, వాళ్ళకి మైండ్ బాగా మెచ్యూరిటీ అవుతుంది, వాళ్ళకి అవగాహన ఉంటుంది, అర్థమవుతుంది. మ్యారేజ్ చేసుకొని కూడా వాళ్ళు ముందుకు పోగలుగుతారు. మనం పద్దెనిమిది ఏళ్ళ లోపల చేసినామంటే వాళ్ళు ఎటువంటి మాత్రం వాళ్ళు ఎదగలేరు. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు మేడం వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈరోజు మన వార్డులను బావాజీపేట రెండవ వార్డులన దాని గురించి చెప్పి ప్రతి ఒక్కరిని అవగాహన చేయాలని, మీరు మీరు అవగాహన అయ్యేది కాదని ఈరోజు చాలా మంది రాలేదు. ఎందుకంటే అక్కడ అక్కడ జరిగింది కాబట్టి కొంతమంది పొద్దున్నే పనులు పోతారు, అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మీరు వచ్చిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ ఏం జరిగింది ఈరోజు మీటింగు, ఏం మన వార్డులో జరిగింది, మేడం వాళ్ళు ఏమొచ్చినారు, కౌన్సిలర్ గారు ఏం చెప్పినారు, సచివాలయం సిబ్బంది ఏం చెప్పినారు, అవన్నీ మీరు బాగా బాగా వినాలా. విని మన పిల్లలు మనకు చేయరాదు, పద్దెనిమిది ఏళ్ళ మినిమం దాటాలా. ప్రభు ప్రభుత్వ పథకాలు ఈరోజు మీకు అందాలంటే కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటాలా. మీరు ఎప్పుడైనా టక్కన వచ్చి ఆ కౌన్సిలర్ గారు ఈరోజు మాకే పద్దెనిమిది ఏళ్ళు లేకుండా మీరు నాకే పథకం రాలేదు అని అడుగుతారు. కానీ మాకు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని మీరు పద్దెనిమిది ఏళ్ళు ఎప్పుడైతే పడుతుందో అప్పుడే మీకు పథకాలకు కూడా అర్హత, ప్రభుత్వం కూడా మీకు పథకాలు ఇస్తుంది. కానీ ఇట్లాంటివి మీరు పద్దెనిమిది ఏళ్ళ లోపల చేసినామంటే చట్టరీత్యా నేరం కూడా అవుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇవ్వద్దు. మేడం వాళ్ళు సావిత్రి గారు, రాగిణి మేడం కానీ, మహాదేవి మేడం కానీ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ సలహాలు సూచనలు ఏ రకంగా మేము నడచాలని వాళ్ళు కూడా చెప్తారు. ఇని ఈరోజు మనం ఆ రకంగా పాటిద్దామని ఈ వార్డు సందర్భంగా నేను సెలవు తీసుకుంటాను. రాగిణి మేడం, మహాదేవి మేడం, సూపర్వైజర్లు వాళ్ళు ఎప్పుడు వచ్చినా మనకు మంచి విషయాలు చెప్పుకోవడానికి ముందుంటారు. ముఖ్యంగా విఆర్ఓ మేడం గారు కానీ, మహిళా పోలీసురాలు కానీ, లీలావతి గారు, సార్ శంకర్ సార్ కానీ, ఇక్కడ హెడ్ మాస్టర్ సంగీత గారు కానీ, ప్రతి ఒక్కరికి నమస్కారము. ముఖ్యంగా ఈరోజు నాకు కూడా తెలియదు, ఊరు పోయినాము, నిన్న నైట్ వచ్చినా నాకు కూడా తెలియదు. ఇక్కడ మన మన వార్డులోనే నాగప్ప డెత్ అయినారు. ఈరోజు పెట్టుకోరాదనుకున్నాము. ఈరోజు మళ్ళీ నాకు కూడా తొందరగా అందరూ వాళ్ళందరూ వచ్చినారు ఈరోజు ప్రోగ్రామ్ జరగాలని. మరి ఈరోజు అయినా అట్లే నడుపుదామని అనుకున్నారు. వచ్చినప్పుడు మళ్ళీ ఎందుకు మళ్ళీ డిస్టర్బెన్స్ ఎందుకు అనుకుని ఈరోజు నడపడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర పథకం, ఈరోజు కేంద్ర పథకము కిషోర్ వికాస్ అనే పథకాన్ని ఈరోజు చెప్పడం జరుగుతున్నదమ్మా. గతంలోన ఏమి ఇచ్చినారు? బేటీ బచావ్ బేటీ పడావ్ అంటే ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని చదివించండి ముఖ్యంగా. ఎందుకంటే ముఖ్యంగా పదకొండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాలకు మేడం అన్నట్లుగా ఐదారు తరగ ఐదు ఆరు తరగతి వరకు చదువుతున్నారు. చదివిన తర్వాత వాళ్ళు ఏమవుతున్నారంటే ఏదో వాళ్ళు మేనరికంలో మ్యారేజ్ చేయడం కానీ, ఏదో చిన్నగా మనకి ఏదో సంబంధం వచ్చింది కానీ స్టేజ్ మీద చూడండి. ఈరోజు వీళ్ళందరూ చదువుకోవడం చదువుకునే దానికే వీళ్ళంతా మహిళా పోలీసురాలు అయితేనేమి, అంగన్వాడీ మేడం అయితేనేమి, ఒక ఆయ అయితేనేమి, ఒక మే సూపర్వైజర్లు ముగ్గురు మే మేడంలు అయితేనేమి, జీవేశ్వర హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ మహిళలు అయితేనేమి, ఆర్పీ అయితేనేమి, అంగన్వాడీ మేడము, ఆయా ఆయమ్మ ఒక టీచరు, అంటే ఎంతమంది ఉన్నారు చూడండి ఈ స్టేజ్ మీదే. అంటే వీళ్ళంతా ఆడవాళ్ళే కదా, అంటే స్టేజ్ పెరిగింది అప్పుడు. అంటే వీళ్ళు కూడా ఖచ్చితంగా మేము కూడా సంపాదిస్తాం, మేము కూడా మా ధైర్యంగా మమ్మల్ని ముందర పంపండి అంటున్నారు. నేను ఇంకోటి ముఖ్యంగా ఒకటి చెప్తాను, ఈ పాప చెప్పినట్ల నేను కూడా నా కూతురు మాత్రం చదవమని అని చెప్పినాను. అంటే ఈడుండే ప్రభావము లేదా మన మాస్ పీపుల్ మాస్ ఏరియా ఉండే ఇదో కానీ నా కూతురు చదవలేకపోయింది. లాస్ట్ ఒక గేటు కూడా కొట్టి పంపడం జరిగింది. నేను వాళ్ళ వాళ్ళ అవ్వల ఊర్లో పోయి ఉండడం జరిగింది. అంటే నాకు బాధ, అంటే చదువుకోవాలి, వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేది మాత్రం నాకు ఇది ముఖ్యంగా నాకు ఆడపిల్లలు అంటే ఇప్పుడు ఇందాక పాప చెప్తున్నట్ల ఆడపిల్లలు తల్లిదండ్రులు తండ్రి మీద ఎక్కువ మక్కువ నేను చెప్పాలంటే. మగపిల్లలు వచ్చి తల్లి మీద ఎక్కువ ఉంటారు, ఆడపిల్లలు వచ్చి తండ్రి మీద. ఎందుకంటే ఏం అడగాలన్నా తండ్రి స్వేచ్ఛనల్లే అడగాల్సి వస్తుంది. నేను బయటకు పోవాలన్నా ఏమైనా తినాలన్నా మహిళల పిల్లలు అడుగుతున్నట్ల తండ్రికి అడుగుతున్నట్ల ఏ ఎవరికి ఎవరికి అడుగురు. కాబట్టి ఇద్దరు ముఖ్యమే. కానీ మీరు దృష్టిలో పెట్టుకోండి, పద్దెనిమిది ఏళ్ళ పాపను మా పద్దెనిమిది ఏళ్ళు అయిన తర్వాతే పద్దెనిమిది ఏళ్ళు అయిన తర్వాతే పిల్లల్ని మాత్రము పెళ్లి చేయండి. ఎందుకంటే అప్పుడు చదువు లేకున్నప్పుడు కానీ లేకపోతే మీ మీకుండే సిచ్యువేషన్లు కానీ, ముఖ్యంగా వీరేష్ అన్నట్లు ఒక మాట చెప్తాడు, వీడు ఉండేవాళ్ళు చాలా చిన్న వయసులోనే పనులు పోతున్నారని. ఎందుకంటే వీడుండే ఆర్థిక పరిస్థితులు సరిలేవు మన వీడు. ఈరోజు తండ్రి తల్లి పిల్లలు కూడా కష్టపడితే కానీ మనకి సంసారం జరగలేకునే పరిస్థితులు ఈ ఏరియాలో ఉన్నాయి. ఇవే కాదు, ఈ లాస్ట్ మాస్ ఏరియాలో కొన్ని ఉన్నాయి. ఇవి కూడా అది ఎందుకంటే మనకు తెలుసు అందరికీ, ఈ మాస్ ఏరియాల నుంచి మనం బయటపడాలంటే ముఖ్యంగా ఫస్ట్ చదువు. ఈ చదువు నుంచే బయటపడతాం. మేడం వాళ్ళ ఉద్దేశం కానీ మా ఉద్దేశం కానీ ఇక్కడ చూడండి, వీళ్ళు వీళ్ళందరూ గుర్తుపెట్టుకున్నారంటే మీకు మీకు మైండ్లోకి వచ్చేసి ఉంటుంది. మాకైనా వీళ్ళ స్ట్రెంత్ ఎక్కువ. ఎవరున్నారు? మురళీ సార్ ఉన్నారు సచివాలయం నుంచి, ఆ కృష్ణ సార్ ఉన్నారు. బాగానే ఉంది మనకేమి, ఎందుకంటే వాళ్ళు ఆడుకునే వయసు వాళ్ళు. పద్దెనిమిది ఏళ్ళు మినిమము వాళ్ళకి పెళ్లి చేయాలని ఈరోజు ప్రభుత్వాలు కానీ ఆ బాలికలకు కానీ పద్దెనిమిది ఏళ్ళు కానీ బాలులకి ఇరవై ఒక్క సంవత్సరం ఉండాలని ఈరోజు ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఈరోజు చాలామంది కూడా మన వార్డులోన ఆడపిల్లల పెళ్లి కార్యక్రమాలకు మనం కార్యక్రమాలకు పెట్టుకుంటాం. అది నాకు పథకం రాలేదు మాకు అని మీరు అడుగుతారు. అడగాలంటే మెయిన్ ముఖ్యంగా మాత్రం మీరు మర్చిపోరాదు, పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉంటే మాత్రం రావమ్మా. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు చదివించాలని ఈరోజు గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకునింది. దాన్ని ఆ రకంగా ఎవరైనా తప్పి చేస్తారంటే కూడా వాళ్ళ శిక్షలు కూడా ఉంటాయి. మీకు తెలుసో లేదు, చాలా మందికి తెలియదు. పద్దెనిమిది ఏళ్ళ లోపల ఏంది మీరు చేసినారంటే వచ్చి వాళ్ళకి నిలబెట్టినారంటే అది మీ మీకు తెలిసిన తర్వాత పది మందికి కానీ చెప్పాలి. నేను ముఖ్యంగా వాళ్ళ మానసిక పరిస్థితి సరిగా ఉండదు. పద్దెనిమిది సంవత్సరాల్లో ఉండే చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళ ఏజ్ ఆడుకోవడమే ఆడుకోవడమే తెలుసు వాళ్ళకి. టక్కన ఆ రోజు అంటే పూర్వకాలంలో చేసేవాళ్ళు ఏమన్నా మా దగ్గర ఉండే సంబంధం ఆ సంబంధం ఈ సంబంధం అని చేసేవాళ్ళు. కానీ ఈనాటికి మాత్రము ఈరోజు పిల్లల్ని చదివించాలని ముఖ్యంగా ఏదైనా కానీ ఇప్పుడు ఈరోజు అంగన్వాడీలో వదిలితే ఏమి చిన్న వయసుకి ఎందుకు అంగన్వాడీలో పౌష్టికాహారం ఇస్తూ వాళ్ళకి నేర్పుతారు. చిన్నప్పటి నుండి బా బాలు కానీ బాలికలు కానీ బలంగా ఉండాలని, వాళ్ళు మానసికంగా బాగా ఎదగాలని ఈరోజు ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఆ రకంగా ప్రోత్సహిస్తున్నది. ఈరోజు కిషోర్ వికాస్ అన్న ప్రోగ్రాం పథకం ప్రధానమంత్రి మోదీ గారు అధ్యక్షతన జరుగుతున్నది ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో. ఈరోజు అట్లాంటి ప్రోగ్రాంని మనం తీసుకొని కూడా ముఖ్యంగా ఇక్కడ ఉండే చంద్రబాబు నాయుడు సీఎం గారు కానీ ముఖ్యంగా ఈరోజు ఏమంటున్నారంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల పిల్లలకు మనము చేయరాదని అంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని మా దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి, వాళ్ళు మీరు ఎప్పుడైనా పద్దెనిమిది ఏళ్ళ వయసు పిల్లలకు మీరు చేసినారంటే మీరు బాగా చూడండి. మీరు కానుకలు కష్టం కావడము మీరు పక్కన చూసి ఉంటారు. మీరు ప్రతి ఒక్క ఇంటి పక్కన ఏమ్మా ఇట్లా అయింది, కష్టకానుపు అయింది ఇట్లా ఇట్లా అని. ఆ పద్దెనిమిది ఏళ్ళ లోపల చేసినామంటే ఆటోమేటిక్గా వాళ్ళకి కానుపు కాదు, వాళ్ళకి ఆ శరీరం ఎదుగుదల కూడా వాళ్ళకు ఉండదు, సహకరించండి లేవు. ఆ ఎదుగుదల ఉంటేనే పద్దెనిమిది ఏళ్ళు అయినప్పుడు వాళ్ళ శరీరం ఎదుగుదల వస్తుంది, వాళ్ళకి మైండ్ బాగా మెచ్యూరిటీ అవుతుంది, వాళ్ళకి అవగాహన ఉంటుంది, అర్థమవుతుంది. మ్యారేజ్ చేసుకొని కూడా వాళ్ళు ముందుకు పోగలుగుతారు. మనం పద్దెనిమిది ఏళ్ళ లోపల చేసినామంటే వాళ్ళు ఎటువంటి మాత్రం వాళ్ళు ఎదగలేరు. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు మేడం వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈరోజు మన వార్డులను బావాజీపేట రెండో వార్డులన దాని గురించి చెప్పి ప్రతి ఒక్కరు అవగాహన చేయాలని, మీరు మీరు అవగాహన అయ్యేది కాదని ఈరోజు చాలా మంది రాలేదు. ఎందుకంటే అక్కడ అక్కడ జరిగింది కాబట్టి కొంతమంది పొద్దున్నే పనులు పోతారు, అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మీరు వచ్చిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ ఏం జరిగింది ఈరోజు మీటింగు, ఏం మన వార్డులో జరిగింది, మేడం వాళ్ళు ఏం వచ్చినారు, కౌన్సిలర్ గారు ఏం చెప్పినారు, సచివాలయం సిబ్బంది ఏం చెప్పినారు, అవన్నీ మీరు బాగా బాగా వినాలా. విని మన పిల్లలు మనం చేయరాదు, పద్దెనిమిది ఏళ్ళని మినిమం దాటాలా. ప్రభు ప్రభుత్వ పథకాలు ఈరోజు మీకు అందాలంటే కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటాలా. మీరు ఎప్పుడైనా టక్కన వచ్చి కౌన్సిలర్ గారు ఈరోజు మాకే పద్దెనిమిది ఏళ్ళు లేకుండా మేము నాకే పథకం రాలేదు అని అడుగుతారు. కానీ మాకు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని మీరు పద్దెనిమిది ఏళ్ళు ఎప్పుడైతే పడుతుందో అప్పుడే మీకు పథకాలకు కూడా అర్హత, ప్రభుత్వం కూడా మీకు పథకాలు ఇస్తుంది. కానీ ఇట్లాంటివి మీరు పద్దెనిమిది ఏళ్ళ లోపు చేసినామంటే చట్టరీత్యా నేరం కూడా అవుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇవ్వద్దు. మేడం వాళ్ళు సావిత్రి గారు, రాగిణి మేడం కానీ, మహాదేవి మేడం కానీ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ సలహాలు సూచనలు ఏ రకంగా మేము నడచాలని వాళ్ళు కూడా చెప్తారు. ఇని ఈరోజు మనం ఆ రకంగా పాటిద్దామని ఈ వార్డు సందర్భంగా నేను సెలవు తీసుకుంటున్నాను.